హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు చూస్తున్న ఏపీ సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్స్ సేల్కి వచ్చాయి. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ గన్నవరంలో పురుషోత్తపట్నం విలేజ్ కి ఆనుకుని ఉన్నాయి ఈ ఓపెన్ ప్లాట్స్. ఇది ఏపీ సిఆర్డిఏ అప్రూవ్ కలిగి ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద ఎల్పి నెంబర్ చూసుకోవచ్చు. ఈ వెంచర్ ఎయిటీ ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉన్నాయి ఈ ఓపెన్ ప్లాట్స్. ఇందులో టెన్ ఏకర్స్ లో వన్ ఫోర్ త్రీ ప్లాట్స్ ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి one six seven two one nine two double five sizes ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి three thousand one hundred rupees ఉంది. ఈ ప్లేస్ చూసుకుంటే పురుషోత్తపట్నం, ముస్తాబాద్ రెండు విలేజ్ల మధ్యలో ఉండటం వలన మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు అప్రిషియేషన్ గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే hundred percent clear title, good vastu, spot registration, avenue plantation, children park area, twenty four by seven security కూడా ఉంటుంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే టూ కిలోమీటర్స్లో west bypass, H C L I T park, six కిలోమీటర్స్లో గన్నవరం airport, sixteen కిలోమీటర్స్లో రామవరప్పాడు ring, nineteen కిలోమీటర్స్లో విజయవాడ bus stand, railway station వస్తాయి. ప్రైజు ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.